అమరావతి పునర్నిర్మాణం నిర్విఘ్నంగా జరగాలని ఆకాంక్షిస్తూ గుంటూరుకు చెందిన తెలుగుదేశం కార్యకర్త శేఖర్ పాదయాత్ర చేపట్టారు. పట్టాభిపురంలోని శ్రీరాముని ఆలయం వద్ద వెయ్యి కొబ్బరికాయలు కొట్టి పాదయాత్ర ప్రారంభించారు. గుంటూరు నుంచి రాజధానిలోని T.T.D. వెంకటేశ్వరస్వామి ఆలయం వరకు ఈ పాదయాత్ర సాగనుంది. ఆంధ్రుల ప్రజా రాజధాని నిర్మాణం కోసం సీఎం చంద్రబాబు పడుతున్న కష్టానికి కేంద్రం సహకరించాలని శేఖర్ విజ్ఞప్తి చేశారు.
నవ్యాంధ్ర రూపకర్త చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో శరవేగంగా సాగబోతున్న అమరావతి అభివృద్ధి పనులు ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటూ గుంటూరు నుంచి వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి వద్ద వరకు మధ్యలో ఐదు దేవాలయాల వద్ద ఒక్కొక్క దేవాలయం వద్ద వెయ్యినొక్క కొబ్బరికాయ కొట్టుకుంటూ ఈ అమరావతి అభివృద్ధి పనులకు ఎటువంటి అవరోధాలు లేకుండా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము, సమస్త దేవతల యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటూ పాదయాత్ర చేయడం జరుగుతుంది.
మన అమరావతి రాజధాని నగరాన్ని పునర్నిర్మాణ పనులు ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరగాలని చెప్పి, అట్లాగే భవిష్యత్తులో కూడా అమరావతి రాజధాని ప్రపంచవ్యాప్తంగా కూడా పేరు పొంది శాశ్వత రాజధానిగా ఉండాలని చెప్పి వారు ఆకాంక్షిస్తూ చేపట్టిన ఈ పాదయాత్ర ఉత్సాహంగా జరపాలని చెప్పి వారికి దేవదేవుణ్ణి కోరుకుంటూ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.